హలో.
ఏమండి?
నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను సార్.
గుర్తుపెట్టారా?
ఎందుకు తెలియదండి బాబు, నెంబర్ ఫీడ్ అయ్యే ఉందండి.
అయ్యా!
భర్త గారి దగ్గర కుమార్ ఉండేవాడు కదా, ఇంట్లో పని చేసేవాడు.
ఆడు పియ్యే కుమార్ గడా?
ఆ, ఉమ్,
ఉమ్. ఆడి ఎటకారం ఒళ్ళంతా.
ఆయన అన్నాడు ఇక్కడ లేడండి, ఆయన అసలు ఫోన్ ఎత్తట్లేదు.
ఉమ్.
ఆ మీరుండే అపార్ట్మెంట్ లో ఆడు ఉంటున్నాడంట.
వాడు ఉన్నాడు. ఎంత ఇవ్వాలి ఇప్పుడు ఎందుకు మీకు భర్త?
ఆ?
ఎంత ఇవ్వాలి?
15 అండి.
15 లక్షలా?
ఆ,
అప్పుడు మనం బిస్కెట్లు తీసుకున్నాం కదా, దానికి డబ్బులు ఇస్తారా?
దాని బ్యాలెన్స్ ఇవ్వలేదండి.
ఎన్ని బిస్కెట్లు తీసుకున్నావు అప్పుడు? మర్చిపోయినప్పుడు 12 ఎన్నో తీసుకున్నాం కదా.
4 అండి.
4 కదా, నువ్వు నేనే తీసుకెళ్ళాను కదా, నువ్వు ఆరే అన్నా మీకు 30 లక్షలు ఎంత ఇచ్చి.
ఆ, ఆ, ఆ,
ఆ, ఇంకా డబ్బులు ఇవ్వలేదు మీకు అయితే?
ఇవ్వలేదండి.
15 లక్షలా?
ఉమ్, ఆ, చెప్పాడు.
అదే అన్నాను. అదే అన్నాను. ఇప్పుడు అవసరం తీరిపోయాక ఏముంటుంది?
ఉమ్, ఉమ్.
ఆ, పెద్దలతో ఎవరు అలాగే ఉంటుందిలే.
అలా ఉండదు అది. నాకు అలాగే తిట్టారండి.
స్నేహాలు గీహాలు ఏమి ఉండవు, స్నేహాలకి వాటికి విలువలు ఉండవు.
నన్ను ఒకటే అన్నారు, అసలు వాళ్ళతో నీకు ఎందుకే బాబు, నువ్వు ఎందుకు వెళ్ళావు అని.
ఎవరు?
నన్ను చాలా మంది చెప్పారండి, అసలు అలాంటి వాళ్ళ దగ్గరికి ఆయనే కాదు, ఆ పాలిటిక్స్ వాళ్ళ దగ్గరికి నువ్వు ఎప్పుడు వెళ్ళకూడదు అసలు.
మేము ఉమ్,
వాళ్ళు ఏమైనా పూజ తీసి ఏదో చేతులు కూర్చోాలి తప్ప ఎప్పుడు మనం క్లోజ్ గా ఉండడు, క్లోజ్ గా ఉన్నామా మనకి అంటించేస్తారు
ఉమ్. మరి మీకు క్లోజ్గా ఏమన్నారు అయినా పాపం మీరు పని పాపం
అని అంటించేశారు కదా మరి నాకు.
మీరు మంచితనంగా ఉన్నారు.
అని నేను క్లోజ్ గా లేకపోయినా నాకు అంటించేశారు కదండి.
ఎంత ఇవ్వాలి ఇప్పుడు ఎందుకు మీకు భర్త?
ఆ?
ఎంత ఇవ్వాలి?
15 అండి.
15 లక్షలా?
ఆ,
అప్పుడు మనం బిస్కెట్లు తీసుకున్నాం కదా, దానికి డబ్బులు ఇస్తారా?
దాని బ్యాలెన్స్ ఇవ్వలేదండి.
ఎన్ని బిస్కెట్లు తీసుకున్నావు అప్పుడు? మర్చిపోయినప్పుడు 12 ఎన్నో తీసుకున్నాం కదా.
4 అండి.
4 కదా, నువ్వు నేనే తీసుకెళ్ళాను కదా, నువ్వు ఆరే అన్నా మీకు 30 లక్షలు ఎంత ఇచ్చి.
ఆ, ఆ, ఆ,
ఆ, ఇంకా డబ్బులు ఇవ్వలేదు మీకు అయితే?
ఇవ్వలేదండి.
15 లక్షలా?
ఉమ్.
మరి అలా ఏం చేసుకుంటారండి అందులో ఎంత మిగిలిపోద్దని 15 లక్షలు ఉమ్.
అదే కదండి వచ్చింది మరి, అదే కదా వచ్చింది.
మన అనుకున్న వాళ్ళందరినీ శంకరాగించేసాడండి. మిగతా నాయకులు ఒకటే, నాయకులు అందరూ ఒకలా ఉంటారు ఓకే, కానీ డబ్బుల దగ్గర ఎంత చండాలంగా వ్యవహారం చేసేవాళ్ళు ఎవరు లేరు సార్ మన రాజమండ్రిలో.
ఆయ్, ఆ,
ఇంకా అలాంటి వాళ్ళు లేరు.